Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక శ్రీకర్ అవని ప్లాన్తో దొరికి దొరికిపోయిన పల్లవి. ఇక పల్లవే తనంతట తాను అవనిని ఇంటికి తీసుకొచ్చేలా చేసిన శ్రీకర్. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక అవని అయితే ఎలాగైనా ఆరాధ్య స్కూల్కి వస్తుంది, వెళ్ళి ఆరాధ్యని కలవాలి, ఆరాధ్యతో మాట్లాడాలి అని ఇక అవని తన మనసులో అనుకొని ఇక ఇంటి పనులు చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పని పూర్తి కాగానే అవని ఇక కనకంతో, కనకం నేను బయటికి వెళ్ళొస్తాను అని చెప్పేసి ఇక అవని అయితే స్కూల్ దగ్గరికైతే వెళ్తుంది. ఇక స్కూల్ దగ్గర నిల్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నన్ను లోపలికి పోనివ్వండి, నేను నా కూతుర్ని చూడాలి, నా కూతురుతో మాట్లాడాలి, నా కూతుర్ని చూడక రెండు రోజులు అవుతుంది, ప్లీజ్ అండి అని ఇక వాచ్మెన్తో బ్రతిమలాడుతూ ఉంటుంది అవని అయితే. అప్పుడే అవనిని లోపలికి పంపించరు. ఇక అవని చాలా బాధపడుకుంటూ గేట్ దగ్గరే నిల్చొని ఉంటుంది. అప్పుడే ఇక వాచ్మెన్ అయితే ఈవినింగ్ కాగానే పాప బయటికి వస్తుంది, అప్పుడు మాట్లాడుదురు గాని అని చెప్పడంతో ఇక అవని మాత్రం గేటు దగ్గరే కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అటుగా శ్రీకర్ ఇక అవని కోసం వెతుకుతూ ఉంటాడు కదా, అవని వదిన ఇప్పుడు ఎక్కడుందో ఏమైపోయిందో అని ఇక ఆలోచిస్తూ వస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ అవనిని గేటు దగ్గర కూర్చొని ఉండడం చూస్తాడు. ఇక శ్రీకర్, వదిన నువ్వు ఎక్క అసలు ఎక్కడికి వెళ్ళావు, నిన్ను ఇంట్లో నుంచి పంపించడానికి కారణం ఏంటి వదిన అని, ఇక నువ్వు స్కూల్ దగ్గరికి వస్తావు ఆరాధ్య కోసమని నేను ఇక్కడికి వచ్చాను అని ఇక శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే కొన్ని కారణాల వల్ల నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించేశారు, కానీ ఇక ఆ కారణం ఎలాగైనా బయటపడే రోజు వస్తుంది అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే శ్రీకర్, ఏంటి వదిన అసలు నువ్వు ఎంత మంచిదానివో అమ్మకు కూడా తెలుసు, కానీ అమ్మ ఇలా మాట్లాడమేంటి నాకు అర్థం కావడం లేదు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడు అవని, అవును శ్రీకర్ కావాలనే నన్ను బయటికి పంపించారు అని అనడంతో, ఏంటి వదిన ఎవరు పంపించారు, కావాలని పంపించారని అంటున్నావు అని శ్రీకర్ అనడంతో ఇక అవని అయితే ఎవరో కాదు పల్లవి, ఇదంతా పల్లవే చేస్తుంది. ఆ రోజు ఇక ఆస్తి సంతకాలపై ఆస్తి సంతకాల మీద ఇక అక్షయ్ పేరు మీదనే సంతకం చేయించేలాగా, ఇక అక్షయ్ పేరు మీదనే అంత ఆస్తి మొత్తం రాసేలాగా ఆ లాయర్తో చేసింది. ఇక నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించాలని కూడా ఎన్నో ప్లాన్లు వేస్తుంది. ఇక ఇదంతా ఇక ఆ పల్లవే చేసింది ఇక అని అంటూ అవని పల్లవి గురించి అంతా శ్రీకర్కి చెప్తుంది. ఇక శ్రీకర్ అయితే ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి వదిన నువ్వు చెప్పేది నిజమా, అంతా ఆ పల్లవి చేసిందా? ఇప్పుడే తన అంతు చూస్తా, తన నిజస్వరూపం అంతా ఇంట్లో బయట పెడతా అని శ్రీకర్ ఆవేశపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే, లేదు శ్రీకర్, ఇదంతా ఇప్పుడు చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పుడు నువ్వు నిజమంతా చెప్పేస్తే ఇంట్లో వాళ్ళంతా ఇక ఆ పల్లవిని తిడుతూ ఉంటారు. ఇక కమల్ కూడా చాలా బాధపడతాడు. కమల్ ఇప్పుడు ఉన్నంత అమాయకంగా ఉండలేడు, ఎందుకంటే తనకి ఆవేశం ఎక్కువ. ఇక ఆవేశంలో ఆ పల్లవిని ఇక మొత్తమే ఇంట్లో నుంచి పంపించేస్తాడేమో, ఇక వాళ్ళిద్దరూ దూరం అయిపోతారు. అలా జరగకూడదు అని ఇక ఇద్దరిని కలపాలి అంటే ఇక ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలి. ఇక అదే విధంగా పల్లవిని పల్లవి గురించి తెలిసేలా ఇంట్లో చేయొద్దు, ఇక పల్లవిని బెదిరించి ఎలాగైనా చేయాలి అని అవని ఇక శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్, ఏంటి వదిన ఇంత చేసినా ఆ పల్లవిని వెనికేసుకొస్తున్నావు అని అంటూ ఉంటుంది శ్రీకర్ అయితే. అప్పుడే పల్లవి, నేను ఒక ప్లాన్ చెప్తాను, ఆ ప్లాన్ మాదిరిగా నువ్వు చెయ్యి, అలా అయితే పల్లవి తనంతట తానే మారిపోతుంది అని ఇక తనంతట తానే నన్ను ఇంటికి కూడా తీసుకువస్తుంది అని అవని ఇక శ్రీకర్కు చెప్పడంతో శ్రీకర్ ఇక చాలా సంతోషం వదిన, నువ్వు ఏది చెప్తే అది చేశాను అని శ్రీకర్ అనడంతో ఇక అవని అయితే ప్లాన్ చెప్పడంతో శ్రీకర్ ఇక శ్రియ ఇద్దరూ కలిసి రాజేందర్ ఇంటికైతే వెళ్తారు. ఇక అది శ్రీకర్ శ్రియని చూసిన పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి బావగారు మీరు ఇలా రావడం, ఇక మామయ్య గారు చూసే చాలా ఆవేశపడతాడు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని పల్లవి అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్, లేదు నేను ఇక్కడే ఉండాలని వచ్చాను అని అంటూ ఉంటాడు. అదే సమయంలో పార్వతి అక్కడికి వస్తుంది. ఇక శ్రీకర్ని చూసి చాలా సంతోషంతో, నాన్న ఎలా ఉన్నావురా, ఇక నుంచి నువ్వు ఇక్కడే ఉండిపోవాలి అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక పార్వతి అయితే అది గమనించిన రాజేందర్ అయితే ఇక మీ అమ్మ సంతోషంగా ఉండాలంటే నువ్వు ఇక్కడే ఉండు అని ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా చెప్పడంతో ఇక శ్రీకర్ అయితే శ్రీయని తీసుకొని ఇంట్లోకైతే ఇక వచ్చేస్తాడు. ఇక శ్రీకర్ శ్రియ ఇద్దరూ కలిసి అవని చెప్పిన ప్లాన్ అయితే పాటిస్తూ ఉంటారు. ఎలాగైనా ఈ పల్లవి నిజస్వరూపం ఇక తనకి మాకు తెలుసని తెలిసేలా చేసి ఇక తనని బెదిరించి ఎలాగైనా అవని వదినని ఇంట్లోకి వచ్చేలా చేయాలి, తనే వెళ్ళి అవని వదినని తీసుకొచ్చేలా చేయాలి అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఇక ఈ ప్లాను ఇప్పటి నుంచే స్టార్ట్ చేద్దాం అని శ్రీజ చెప్పడంతో ఇక శ్రీకర్ కూడా అదే పని మీద ఉంటాడు. ఒక పక్క ఇక పల్లవి అయితే చాలా కోపంగా ఉంటుంది. నేను అవనిని పంపించేశాను, ఇక అక్షయ్ను కూడా పంపించేద్దామని అనుకున్నాను, ఇక అందరూ వెళ్ళిపోతే ఈ ఇల్లు నా సొంతం చేసుకొని ఈ ఆస్తి నా పేరిట రాచుకుందామని నేను అనుకున్నాను, కానీ మళ్ళీ ఈ శ్రీకర్ తన భార్య ఇంట్లో అడుగు పెట్టారేంటి, అసలేమీ అర్థం కావడం లేదు అని ఇక అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక పల్లవి చాలా ఆవేశంతో తన రూమ్లోకి వెళ్ళి ఇక వాళ్ళ డాడీకి ఫోన్ చేసి, డాడీ నేను ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, నేను ఎంతో ప్లాన్ చేసి ఇక అవనిని ఇంట్లో నుంచి బయటికి పంపించేలా చేశాను, కానీ ఆ అవని వెళ్ళిపోయిందే కానీ మళ్ళీ శ్రీకర్ ఇక తన భార్య ఇంట్లో అడుగు పెట్టారు. ఇక వాళ్ళిద్దరూ ఇటు పక్క అక్షయ్ వీళ్ళు ముగ్గురిని పంపించేయాలి. అసలు ఏం చేయాలో నాకేమీ అర్థం కావడం లేదు. అవనినైతే మెయిన్గా బయటికి పంపించేశాను, ప్లాన్ తోటే పంపించేశాను. ఇక తన లాంటి సారీ నేను కట్టుకొని ఇక అత్తమ్మని మెట్లపై నెట్టేయడం, అత్తమ్మ అవనిపై చాలా కోపంగా ఉండడం, ఇదంతా నేనే చేశాను అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది ఇక వాళ్ళ నాన్న. ఇక పల్లవి అయితే ఇదంతా ఇక ప్లాన్ తోటే శ్రీకర్ తన భార్య ఇద్దరూ కలిసి ఇక ఫోన్ అయితే తన రూమ్లో ముందుగానే పెట్టేస్తారు. ఇదంతా ఫోన్లో రికార్డ్ అవుతుంది. వెంటనే అక్కడికి శ్రీకర్ క్లాప్స్ కొట్టుకుంటూ వస్తాడు. శ్రీకర్ని చూసిన పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి శ్రీకర్ ఇలా వచ్చావేంటి అని అంటూ ఉంటుంది. ఇక నీ మాటలన్నీ నేను వినేశాను, ఇక ఈ ఫోన్లో కూడా ఇక నిన్ను నింపేశాను. ఇక నువ్వు నీ అంతట నువ్వే అవని వదినని ఇంటికి తీసుకువస్తావా, లేకపోతే నీ గురించి నీ నిజ స్వరూపాన్ని ఇంట్లో బయట పెట్టమంటావా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే పల్లవి, లేదు బావా, నేను నా గురించి ఎవరికీ చెప్పకు, నేను ఎలాగైనా అవని అక్కని ఇంటికి తీసుకువస్తాను, నేనే తీసుకువస్తాను అని ప్రాధేయపడుతూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడు శ్రీకర్, నీ అంతట నువ్వే అవని వదినని ఇంటికి తీసుకురావాలి, లేకపోతే ఈ ఫోన్లో ఉన్న వీడియో అందరికీ తెలియజేస్తాను, ఇక నిన్నే మెడపట్టుకుని బయటికి గెంటేస్తారు అని ఇక శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక పల్లవి అయితే ఆ పని మాత్రం చేయకు శ్రీకర్, ఇక నేనే అవనిని ఎక్కడున్నా తీసుకువస్తాను, ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అని పల్లవి ఇక వెళ్తూ ఉండగా అప్పుడే శ్రీకర్, అవని వదిన ఎక్కడో లేదు, మన పనివాడైన సీను ఇంట్లో ఉంటుంది, వెంటనే వెళ్ళి అవని వదినని ఇంటికి తీసుకురా అని చెప్పడంతో ఇక అవనిని తీసుకురావడానికైతే పల్లవే ఇక సీను ఇంటికి వెళ్ళి పల్లవి సీను ఇక సీను ఇంటికి వెళ్ళి వెంటనే అవనిని తీసుకొని ఇంటికైతే వస్తుంది. అది చూసిన పార్వతి షాక్ అయిపోతుంది. ఏంటి మళ్ళీ తనని ఇంటికి తీసుకువచ్చావేంటి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి అయితే ఇక అవని యొక్క అక్కడ దూరంగా ఉండడం నాకు ఇష్టం లేదత్తయ్య, ఇక ఆరాధ్య కూడా కోలుకోవడం లేదు, కాబట్టి ఆరాధ్య కోసమైనా అవని అక్క మన ఇంట్లోనే ఉండాలి ఇక అని ఇక ప్రాధేయపడుతూ ఉంటుంది అవని కోసం పల్లవి అయితే ఇక పార్వతి ముందు. అప్పుడు పార్వతి ఇక చాలా కోపంతో ఉంటుంది. లేదత్తయ్య, ఇక ఎలాగైనా అవని అక్క ఇక్కడే ఉండాలి, లేకపోతే ఆరాధ్య మనకి దూరమైపోతుంది అని లేనిపోనివన్నీ చెప్పి ఇక పార్వతినైతే నమ్మిస్తూ ఉంటుంది తన నిజస్వరూపం శ్రీకర్ ఎక్కడ బయట పెడతాడో అని. ఈ విధంగానైతే శ్రీకర్ ఇక అవని వేసిన ప్లాన్లోనైతే చిక్కుకుంటుంది అవని పల్లవి అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.